ఎస్, మీరేమో అసలు వ్యాక్సిన్ వల్ల అసలు ఏం ప్రమాదం లేదు అంటున్నారు. కొన్ని మనం జనరల్గా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో సడన్ డెత్స్ చూస్తున్నాం సార్. సో మరి అవి ఎందుకు జరుగుతున్నాయి అంటారు? జనరల్గా కోవీషీల్డ్ వేసుకున్న వాళ్ళే చనిపోతున్నారు అనేసి అంటున్నారు కదా.
అంటే రెండు మూడు విషయాలండి. మీరు నేను వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని చెప్పానన్నారు. అట్లా కాదు, వ్యాక్సిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. షార్ట్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పుడు దాకా తెలిసినాయి. లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయేమో అని పరిశోధనలో తేలాల్సిన అవసరం ఉంది. అయితే లాంగ్ టర్మ్లో రక్తం గడ్డలు కడుతున్నట్టుగా ఏ పరిశోధనలోనూ ఇప్పుడు దాకా తేలలేదు ఇప్పుడు దాకా. కాబట్టి ఖచ్చితంగా క్లాట్ అవుతుందేమో అని భయపడి మనం భయపడాల్సిన అవసరం లేదని మాత్రం నేను క్లియర్గా చెప్తున్నా. ఇంకొకటి మీరు అన్నారు covishield వేసుకున్న వాళ్లే సడన్గా చనిపోతున్నారు అని. మనం ఆల్మోస్ట్ తొంభై శాతం మంది కోవిషీల్డే వేసాం. అంటే ఇండియాలో ఎవరు సడన్గా చనిపోయినా వాళ్ళకి ఆల్రెడీ covishield వేసే ఉంటుంది. కాబట్టి మనం అందరిలో మనం ఉండటం వల్ల, అంటే నేను కోవిషీల్డే వేసుకున్నాను. సో మనం ఏదన్నా ప్రాబ్లం అయితే కోవిషీల్డ్ని బ్లేమ్ చేయొద్దు. అంటే కోవిషీల్డ్ని వెతికి దాని కారణమా కాదా అని చూడాలి, కానీ ఏది జరిగినా అదే అని అనుకుంటే నిజమైన కారణాలకి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. నిజమైన కారణాలు ఏంటి? నలభై ఏళ్ల లోపల అకస్మాత్తుగా చనిపోయే వాళ్ళల్లో, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి అకస్మాత్తుగా చనిపోతున్న వాళ్ళల్లో తొంభై శాతం మంది స్మోకర్స్ ఉంటారనేది ఒక అంచనా. అంటే సిగరెట్ తాగటం విపరీతంగా ఉంది. మీరు గనక నిజంగా మీకు ప్రజారోగ్యం పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే స్మోకింగ్ బ్యాన్ చేయమని వాళ్ళ నుంచి ఒక క్యాంపెయిన్ రన్ చేయండి. ఎన్నో ప్రాణాలు, ఎన్నో వేల ప్రాణాలు మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. అంతే తప్ప ప్రతిదీ వ్యాక్సిన్ కింద అన్న ఒక ప ఒక కార్పెట్ కిందకి నెట్టేసి నిజాల్ని బయటికి రాకుండా చేయకూడదు. మనం ఆహారపు అలవాట్లు కోవిడ్ తర్వాత విపరీతంగా మారిపోయినాయి. ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి. మిడ్ నైట్ బిర్యానీలు ఎవరు కావాలితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తింటున్నారు. సో మన ఆహారపు శైలిలో పూర్తిగా మార్పులు వచ్చినాయి. మనం ఎక్సర్సైజ్ చేస్తే సడన్గా చచ్చిపోతామని భయపడి ఎక్సర్సైజ్ చేయడం మానేస్తున్నారు, జిమ్ములు మానేస్తున్నారు, రోజు నడిచేవాళ్ళు తగ్గిపోతున్నారు. సో మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది. అంటే ఒక్కసారి ఆస్ట్రాజెనికా ఇది ప్రాబ్లం అయింది అనగానే నిన్న నాకు చాలామంది ఫోన్లు చేశారు, నేను ఏమైపోతాం, ఎలాగా, మా పిల్లలు ఏంటి అని. అంటే విపరీతమైన మానసిక ఒత్తిడి అనవసరమైన చోట కూడా వస్తుంది. అసలే మనం కోవిడ్ తర్వాత చాలా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉండటం వలన ఇప్పుడు ఈ స్ట్రెస్ యాడ్ అయితే కనుక ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గించుకోండి, ఆహారం సరిగ్గా తీసుకోండి, వ్యాయామం సరిగ్గా చేయండి. మీకు హార్ట్కి ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఒక్కసారి పోయి చెక్ చేయించుకోండి. అంతేగాని వ్యాక్సిన్ తీసుకున్నామని చెప్పి వంద కోట్ల మంది ఇప్పుడు టెస్టులకు పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు.